అరే అన్న వచ్చిండ్రా ఎవర్రా సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే వాడేమైన క్రిమినల్ రా అట్లా కట్టేసినా కట్లిపో ఇది నన్ను ఎందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను నీకు తెలియదా నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క అర్థం కావట్లేదన్న హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలే పోలే నువ్వెవరు చెప్పడానికి ఎవరు నేను కూడా నీలాని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అన్నా నమస్తే చెప్తాముడు కాలేజ్ ఎట్లుంటుందనా తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్

ప్రతాప్ రెడ్డి గారు వన్ జీరో ఫోర్ రుజీవన్ బ్రో నాది కూడా వన్ జీరో ఫోర్ ప్రతాప్ రెడ్డి గారు సార్ వన్ జీరో ఫోర్ అంటే ఏదో గుర్తొస్తుందండి అదే సార్ మన కొనచెల్లి వచ్చింది కదా పట్టుకుందామని ట్రై చేశారు కానీ తప్పించుకుంది ఇక్కడెక్కడ ఉండి ఉంటుంది జనరల్ పెడతారా పడేపై చికెన్ గనర పెడతో ప్రాబ్లమ్ ఏంద్రా ప్రాబ్లమ్ ఏందన్నా లాస్ట్ టైమ్ పడపడి చికెన్ పెట్టాను ముప్పై టైమ్ వచ్చిన అష్టం అయితే ప్రాబ్లం తమదైతే ఉండేది వచ్చాలంటే ఒక్క నిమిషం నాకు కూడా అర్థమైంది రా ప్రాబ్లెమ్ చికెన్ తోటి వచ్చింది సో చికెన్ తీసేస్తున్నాం ఈ సంవత్సరం కంప్లీట్ వేసి రా మీరు అదిరా నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది చూశ్రాక కూడా ఒక ఉంటాడా రేట అరే నేను వచ్చేస్తేనే నాకు అవుతడం లేదు ఈడా నువ్వు ఆగురా ఆర్డరా ముప్పన్ వస్తున్నాడు అలవాటు అయిపోతుంది ఇంజనీర్గా డిగ్రీ చేసుకుంటాను నువ్వు డిగ్రీ చేసుడేంద్రా నీకు ఇంజనీరింగ్ లో సీట్ వస్తే నువ్వు ఆయన గురించి మాట్లాడు ఫస్ట్ రే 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 పెట్టేసిండు ఏమయ్యో ఆ వస్తున్నా ఏందే ఆడు హాస్టల్ కి వచ్చేస్తా అంటున్నాడు వీడికి వచ్చేంపిక్తాడంట ఆడికి పాస్ పైన సెకండ్ పెడుతున్నారట అరే వాడు హాస్టల్ కు చదువుతానికి పోయిడా లేకుంటే దొబ్బి తిందానికి పోయిడే అయ్యో లేకుంటే ఊరోలు అందరిని దొరుకుని పోదామా పిచ్చి దానివా హాస్టల్లో యాభై మంది ఉంటారు ఆ యాభై మందిలో ఎవడో ఒక దేర్ది మగ్గాడు ఉంటాడు వాడు వీడు కరుస్తాడు నేను దామోదర్ శివ ఏంది ప్రాబ్లం హోమ్ సిక్ అంట బ్రో వచ్చిన పను ఇదే పంచాయితీ బ్రో మీరు వెళ్ళిపోతున్నారా బ్రో ప్లీజ్ బ్రో పది రోజులు ఉంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ జర్నీ అవసరమే లేదు బ్రో చిచ్చి అట్లా నేను కంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే బెడ్ నేను తీసుకుందామని బెడ్డా అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాగా సెట్ బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ రే ఈసీ అంట ఈసీ అంటే రే ఆ గోపిక నెంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపోడ్ బ్రో మా దోస్త్ గారు బ్రో సిబిఐటి లో సిఎస్సిడి సీట్ వచ్చింది అయినా వద్దు ఈడ్నే ఏసీ చేస్తానని పాప మీటింగ్ లిస్ట్ లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్ లా బ్రో ఏముందా ఏం మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నావ్ ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో CSE లో అమ్మాయిలు ఉంటారు బాగుంటారు ఇట్స్ ఎ ఫ్యాక్ట్ తెలుసా కానీ ఈయరు మన కాలేజీలో EC లో అమ్మాయిలు ఉన్నారు బ్రో బబా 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 ఇట్స్ ఫేట్ అమానా కులక ఒక్క నిమిషం నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ సైటిక్ దాంట్లో కాల్ చేస్తున్నాను అప్పుడక కాల్ చేసిన బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొలు చన్న అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా నన్ను లడ్డానే పిలుస్తుంది లడ్డు బ్రో అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం పెట్టు దామోదర్ లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడీ గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడ అయిపోయినారా మరి దొరికిందా అన్న ఎక్స్క్యూజ్ మీరు తెలిసిన ఉంటారా కాదు హలో ఏంది షర్ట్ నువ్వు అరే లేదు మా నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే నాకు దిక్కి లేదా సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనపడుతుందా అదే డెనిమ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది మామ అందుకే పడుతుంది పక్కన యావరేజ్గా పింక్ అండ్ వైట్ లో ఉంది కదా ఆ అమ్మాయి అమ్మాయికి వర్కౌట్ అనే వద్దు మనోజ్ బొట్ సైజ్ తగ్గించు బొట్ట కమ్మలు పెట్టు కళ్ళజోడు జోడు తీసాయి కాంటాక్ట్ లెన్స్ పెట్టు లిప్స్టిక్ స్టిక్ తగ్గించి స్మైల్ పెంచావు అనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పెడతారు ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి ఏంటది అర్జెంట్ గా ఫ్రెండ్షిప్ కట్ చేయాలి అంత పక్కన ఉంటే నిన్న ఎవడు చూస్తాడు ఏ బ్రాంచ్ అయినా నీ బ్రాంచ్ కి మారిపోదాం అనుకుంటున్నా ఏ అమ్మాయినైనా ఐదు నిమిషాలు పడిస్తాడు వీడే మా బ్యాగ్ రైస్ కింగ్ పులిహోర రాజా ఏనే మీకు అన్న బ్రో బ్యాగ్ లా అట్లా కలుపుతున్నావు పులిహోర ఎవడు బ్రో నువ్వు మనోజ్ వీళ్ళిద్దరికి తోడు వచ్చిండు ఒకడు టాప్ టెన్ కాలేజెస్ అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒకడు పట్టు పట్టు వచ్చిండ్రా మంచోడేరా కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్లు ఉంటారు కదా సార్ ఎయిటీన్ అశోక్ కుమార్ ఎయిటీన్ అశోక్ కుమార్ ఫాదర్ ఎక్స్పైర్డ్ సార్ మదర్ ఎక్స్పైర్డ్ సార్ ఎన్ని గార్డియన్ సెల్ఫ్ కెన్ వచ్చాను సార్ కార్డ్ జాగ్రత్త జెంగి శర్మ డాక్టర్ ఆఫ్ రాబిన్ శర్మ ఓకే ఆనంద్ సార్ ఫాస్ట్ థ్యాంక్ యూ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ నీకు విషయం చెప్పాలి చెప్పండి ఈ రోజు నుంచి కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు ఎవరు లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో వెల్కమ్ టు రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ మీరు చదువుకోబోయే ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందట అన్నాడు ఇప్పుడు ఎట్లా పోతారో చూస్తావురా హలో ప్రిన్సిపాల్ పురుషోత్తం చేయండి ఎవరు రోడ్ మాట్లాడకుండా బావుల వస్తటవు ఒక్క చదువును చేసినందులో ఒక్కడు దే మీ అందరికి ఇప్పుడే చదువుతున్న బాత్రూమ్ లో నా బొమ్మలు గీసిరా పోలీసులకు ఫోన్ చేస్తున్నావు ఆ ప్రిన్సిపల్ సార్ రద్గుడి ఎల్రు డ్రగ్స్ బలవంతం చేస్తున్నాడని ప్రాంక్ కాల్ చేసిన మీకు స్టూడెంట్స్ సార్ ఏమంటున్నారంటే వెల్కమ్ టు దాజ్ ఇప్పుడు ఈ స్టూడెంట్ యూనియన్ లీడర్ చైతన్య ప్రసాద్ని మాస్టర్ దానికి ఆహ్వానిస్తున్నాం వెల్కమ్ మిస్టర్ చైతన్య ప్రసాద్ ఏంది బ్రో అంతాగమైతున్నారు అంత ఫాలోయింగ్ ఉంటదా బ్రో నాలుగేళ్లు ఐదు బ్రాంచ్లు బ్రాంచ్ కి డెబ్బై మంది అంటే దగ్గర దగ్గర పదిహేను వందల మంది గ్యాంగ్ లీడర్ ఆ మాత్రం ఉండదా విజ్ఞాన్ కాలేజ్ బ్రో మీది ఎలా కనిపెట్టా బ్రో అంత ప్రదర్శిస్తున్నావు కదా బ్రో వెల్కమ్ టు ఆర్ఐ ఫ్యామిలీ మన అందరూ ఇక్కడ నుంచి ఫ్యామిలీ లాగా మన కాలేజ్ లో అన్ని ఉన్నాయి స్పోర్ట్స్ క్లబ్స్ డ్రామా క్లబ్ ఫిలిం క్లబ్ ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ మన కాలేజ్ లో